Personality rights ఈ మధ్యకాలంలో మనం సెలబ్రిటీల నుంచి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట ఇది. ఈ మధ్యకాలంలోనే nagarjuna కూడా delhihighcourt నుంచి తనకు కావాల్సినటువంటి పర్సనాలిటీ రైట్స్కు సంబంధించి కూడా ఒక judgement తెచ్చుకున్నారు. అసలు ఎందుకు అంటే ఈ సెలబ్రిటీలు ఎందుకు ఈ పర్సనాలిటీ రైట్స్ పైన ఇంతలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అసలు ఈ పర్సనాలిటీ రైట్స్కు సంబంధించి మన ఇండియాలో ఉన్నటువంటి చట్టాలు ఏంటి? ఒక సందర్భంలో ఇలాంటి పర్సనాలిటీ రైట్స్కి సంబంధించి వాళ్ళు ఆ హక్కులను పొందినట్లయితే వాళ్ళకి ఎలాంటి రిలీఫ్స్ లభిస్తాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఎక్కువగా సెలబ్రిటీలు ఈ పర్సనాలిటీ రైట్స్ అనేటువంటి మాట ఎక్కువగా వాడుతున్నారు, దానికి సంబంధించి కోర్టులో కూడా వెళ్తున్నారు. అసలు యాక్చువల్గా ఈ పర్సనాలిటీ రైట్స్ అంటే ఏంటి?
సి శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ పర్సనాలిటీ రైట్స్ ఈ ఏదైతే ఈ ఇష్యూస్ అవుతున్నాయో, ఈ ముఖ్యంగా టెక్నాలజీ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పటి నుంచి కొద్దిగా ఎక్కువ ఈ కేసెస్ గురించి మనం వినటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఏ టెక్నాలజీ కానీ లేకపోతే రకరకాల ఈ సైబర్ క్రైమ్స్ అవుతున్నాయి ఏదైతే ఉదంతాలు మనం చూస్తున్నామో ఇవన్నీ కూడా చూస్తుంటే సెలబ్రిటీస్ని వాళ్ళు నిజంగా స్వయంగా నటించినవి కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ లాంటివి అలాంటివి అవి కొన్ని మినహాయిస్తే జనరల్లీ ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఫేమస్ సెలబ్రిటీస్ని పాపం వాళ్ళు డైరెక్ట్గా అందులో నటించకపోయినా కూడా వాళ్ళ యొక్క పేర్లని వాళ్ళ యొక్క ఫొటోస్ని వీడియోస్ని మార్ఫ్ చేసి ప్లస్ వాళ్ళ వాయిస్ని కూడా, ఇప్పుడు ఏ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎలా ఉందంటే ఆఖరికి వాళ్ళ వాయిస్ని కూడా మాడ్యులేషన్ పెట్టి ఎగ్జాక్ట్గా వాళ్ళే నిజంగా మాట్లాడారని తలపించే విధంగా వాళ్ళు ఏ టెక్నాలజీని వాడుతున్నారు ఈ దుండగులు కానీ ఎవరైతే సోకాల్డ్ రెస్పాండెంట్స్ కానీ అవతల పార్టీ వాళ్ళు.
Okay
సో అలా ఇల్లీగల్గా ఇష్టం వచ్చినట్టుగా నా యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని, నా యొక్క పర్సనాలిటీ రైట్స్ని, ముఖ్యంగా సెలబ్రిటీస్కి పర్సనాలిటీ రైట్స్ అనేది ఎందుకు వర్తిస్తుంది అంటే ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ మనకి ఏం చెప్తుంది? So it's a right to privacy. So నాకంటూ ఈ దేశ పౌరుడుగా నాకంటూ ఒక రైట్ టు ప్రైవసీ ఉంది, నా బా నా ప్రాథమిక హక్కు అది ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది.
okay
సో దాన్ని ఆర్టికల్ ట్వంటీ వన్ని కంప్లీట్ ఉల్లంఘన ఇలాంటి పనులు చేస్తే, సో ముఖ్యంగా సెలబ్రిటీస్కి ఈ article twenty one plus personality rights అనేది ఇంకా ఎక్కువగా వర్తి అంటే ఎక్కువగా అంటే ఈ పర్సనాలిటీ రైట్స్ అనేది కొద్దిగా ఎక్కువగా వాళ్ళకి వర్తిస్తుంది. ఎందుకంటే బీయింగ్ ఏ సెలబ్రిటీ మిమ్మల్ని ఎక్కువగా వాళ్ళని మీ ఇమేజ్ని ఎక్కువగా ఎక్స్ప్లాయిట్ చేసి తప్పుగా ఉపయోగించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
okay
so ముఖ్యంగా ప్రోడక్ట్స్కి వాళ్ళు ఏదైతే ఎండోర్స్ చేయని ప్రోడక్ట్స్ కూడా ఏదో గుట్కా యాడ్లని లేకపోతే ఏదో సిగరెట్ యాడ్లని వాళ్ళు పాపం చేయకపోయినా కూడా వాళ్ళని ఫోటోలు వీడియోలు మార్ఫ్ చేసి వాళ్ళని ఉపయోగించేస్తే అది నిజం అనుకుంటారు జనాలు. సో ముఖ్యంగా శ్రవణ్ గారు, ఈ ఢిల్లీ హైకోర్టుకు మాత్రమే ఎక్కువ ఈ సెలబ్రిటీస్ ఎందుకు వెళ్తున్నారంటే ఇవాళ రోజు nagarjuna గారు కానీ, అంతకుముందు అమితాబ్ బచ్చన్ గారు కానీ, లేకపోతే అనిల్ కపూర్ గారు కానీ, ఇవన్నీ ఎందుకంటే ముఖ్యంగా ఢిల్లీ హైకోర్టులో ఏంటంటే ఇది ఇంటలెక్చువల్స్ ప్రాపర్టీ డివిజన్ సపరేట్గా ఉంది.
okay
so అక్కడ ఏంటంటే ఈ డివిజన్ సపరేట్గా ఉంది, కమర్షియల్ డివిజన్ ఉంది. ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ అవన్నీ ఎవరైనా మిమ్మల్ని తప్పుడుగా యూజ్ చేస్తే మీరు దానికి డైరెక్ట్గా ఒక ట్రిబ్యునల్ ఉంది అక్కడ ఢిల్లీ హైకోర్టులో.
okay
So at the same time Delhi హైకోర్టులో ఏదైతే వీటికి అనుగుణంగా ఒక ఇంజంక్షన్ ఆర్డర్ వస్తుందో ఈ సెలబ్రిటీస్కి ఫేవర్గా, అది దేశం అంతటా కూడా అది ఎన్ఫోర్సిబిలిటీ ఉంటుంది దానికి అక్కడ డివిజన్ బెంచ్ ఉండటం వల్ల, ఈ సపరేట్ ఈ ఇంటలెక్చువల్స్ ప్రాపర్టీ డివిజన్ బెంచ్ ఉండడం వల్ల.
okay
సో దాని పరంగానే అందరు ఢిల్లీ హైకోర్టుని ఈ సెలబ్రిటీస్ అందరూ ఆశ్రయించడం జరుగుతుంది వాళ్ళ రోజు.
okay
so ఇవాళ రోజు ఇది ఒక రెగ్యులర్ థింగ్ అయిపోయింది.
అంటే జనరల్గా ఏ సందర్భాల్లో పర్సనాలిటీ రైట్స్ కోసం మనం ఈ కోర్టులను ఆశ్రయించాల్సి ఉంటుంది? అంటే అది మిస్యూజ్ అవుతేనా, లేదంటే మనకు మనంతట ముందుగానే మనం తెచ్చుకోవచ్చు?
అంటే అది సి ఇప్పుడు మీ ఒక్కటి కంపల్సరీ మిస్యూజ్ అయ్యి దాని తగ్గట్టు మీరు సాక్ష్యాధారాలు చూపించగలిగితేనే అప్పుడు మీరు వెళ్ళి బెంచ్ని ఆ డివిజన్ని అడగగలుగుతారు ఢిల్లీ హైకోర్టులో. సో ముందే అంటే అది మీరు దాని తగ్గట్టు చూపించగలగాలి. అంటే మిమ్మల్ని మీరంత ఫేమస్ పర్సనాలిటీ అయ్యి మిమ్మల్ని మిస్యూజ్ చేస్తున్నారు అని ఉంటే అది స్ట్రాంగ్ అవుతుంది కేసు, అప్పుడు మీరు అలాంటివి వేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇంజంక్షన్ ఆర్డర్ కూడా మీకు ఫేవరబుల్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఇదివరకు మనం చూసుకుంటే అమితాబ్ బచ్చన్ వర్సెస్ రజత్ నాగి అండ్ అదర్స్ కేసులో కూడా ట్వంటీ ట్వంటీ టూలో అదే విధంగా ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. అమితాబ్ బచ్చన్ గారు ఆయన పర్మిషన్ లేకుండా ఆయన వాయిస్ని ఆయన అన్నింటినీ వాడేస్తున్నారు ఇట్లనే ఏఐ ద్వారా రకరకాల ద్వారా. సో దానికి ఆయన ఇంజెక్షన్ తెచ్చుకున్నాడు, పర్మనెంట్ ఇంజెక్షన్, ఇలాంటివి ఎవరు వాడకుండా అతని పర్మిషన్ లేకుండా. At the same time Anil Kapoor case కూడా అదే అయ్యింది సేమ్ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా అది అయ్యింది. ఆయన కూడా అంతే సేమ్ ఇట్లనే ఆయనది వాయిస్ ఆయన మేనరిజమ్స్ యూజ్ చేస్తున్నారని. చాలామంది ఏమనుకుంటారంటే కేవలం ఫేస్ వాయిసే కాకుండా మేనరిజమ్స్ అంటే ఒక్కొక్క యాక్టర్కి ఒక్కొక్క trademark ఉంటుంది. ఫేమస్ పర్సనాలిటీస్ కానీ క్రికెటర్స్ కానీ, ఇది సెలబ్రిటీస్ అంటే ఇక్కడ ఓన్లీ యాక్టర్సే కాదు, క్రికెటర్స్ రావచ్చు, యాక్టర్స్ రావచ్చు, పొలిటీషియన్స్ రావచ్చు, చాలామంది ఇక్కడ ఎవరైనా కానీ వాళ్ళ యొక్క పర్సనాలిటీ రైట్స్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ పర్మిషన్ లేకుండా ఈ సంస్థలు ఈ కమర్షియల్ పరంగా కానీ వేరే విధంగా కానీ ఇల్లీగల్గా వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని అడ్వర్టైజ్మెంట్స్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ ఈ ఢిల్లీ హైకోర్టులో ఈ పర్సనాలిటీ రైట్స్ పరంగా పిటిషన్ వేసుకొని వాళ్ళు ఇంజంక్షన్ ఆర్డర్స్ తెచ్చుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ మన దగ్గర కొన్ని ఈ కాపీ రైట్స్ యాక్ట్ లాంటిది ఒకటి ఉంటుంది. సో దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇది ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ యాక్ట్ కింద ఈ కాపీ రైట్స్ వస్తుంది. Copyrights act nineteen fifty seven ఇందులోకి వస్తుంది. At the same time trademark act nineteen ninety nine వస్తుంది. Information technology act two thousand కూడా ఇందులో వస్తుంది. ఇవన్నీ కూడా దీనికి కలగలిపే ఉంటాయి ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఇందులో కాపీరైట్స్ యాక్ట్లో అంతే కదా. ఇప్పుడు నా ఒక మేనరిజం, నేను ఒక ఫేమస్ సెలబ్రిటీని, నా వాయిస్ని నా అంత మాడ్యులేషన్ మీరు కాపీ కొడితే అది నాకు కేవలం నాకు ఒకడికే ఉండే కాపీరైట్స్, అది అది నా పర్మిషన్ లేకుండా మీరు అది కాపీ చేయడానికి లేదు. At the same time products కేవలం సెలబ్రిటీసే కదా, any product you cannot copy like that, అంతే కదా, వాళ్ళ పర్మిషన్ లేకుండా బ్రాండ్ సో బ్రాండ్ నాది ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది నేను ఒక సెలబ్రిటీ అంటే. సో నా బ్రాండ్ ఇమేజ్ని నువ్వు నా కాపీరైట్స్ నాకే సొంతం, అది నన్ను అడగకుండా నా పర్మిషన్ లేకుండా వేరే సంస్థలు అడ్వర్టైజ్మెంట్స్ దానికి వాడటానికి లేదు ఇట్లా ఇల్లీగల్గా. సో కాపీరైట్స్ వస్తుంది అక్కడ ఖచ్చితంగా కాపీరైట్స్ యాక్ట్. అట్లనే trademark యాక్ట్, ఇందాక నేను చెప్పినట్టు ఒక మేనరిజం, ఏదో ఒక మేనరిజం ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. సో అది కూడా you cannot use like that. Trademark act compulsory వస్తుంది. ఇంక information technology act two thousand గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రోజు ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. సో మీ పేరు, మీరు ఒక సెలబ్రిటీ అయ్యి మీ మీద రకరకాలుగా పిచ్చి పిచ్చి వెబ్సైట్స్లో వాటిలో పెడితే మీరు సైబర్ క్రైమ్స్కి కంప్లైంట్ ఇస్తారు కాబట్టి అప్పుడు IT act two thousand కింద చీటింగ్ అన్నీ వస్తాయి. ఇంకా falsely morphing your pictures section sixty nine ఇవన్నీ కూడా అందులో అమల్లోకి వస్తాయి. దానికి తగ్గట్టు శిక్షలు కూడా పడతాయి. క్రిమినల్ సెక్షన్స్ కూడా ఇక్కడ యాడ్ అవుతాయి దాని పరంగా. సో ముఖ్యంగా nagarjuna గారి కేసులో అదే అయింది. చాలా అసభ్యకరమైన పాన్ సైట్స్లో కూడా ఆయన పేరు, ఆయన ఇవి యూజ్ చేశారని, అట్ the same time వేరే ప్రోడక్ట్స్ ఆయన అసలు పాపం ఎండోర్స్ చేయని ప్రోడక్ట్స్లో కూడా ఆయన పేరు పెట్టారని, ఇలా రకరకాలుగా అన్నీ వచ్చాయి. సో దానివల్ల ఆయన ఇమీడియట్గా ఒక మంచి డెసిషన్ తీసుకొని ఢిల్లీ హైకోర్టుని వెళ్ళి అప్రోచ్ అయ్యి ఆయన ఇంజెక్షన్ పర్మనెంట్ ఇంజెక్షన్ తెచ్చుకున్నారు ఇప్పుడు అక్కడ. సో యాజ్ ఆఫ్ నో ఇంకా అది అక్కడ ఒక క్వశ్చన్ కూడా తలెత్తింది. అది ఆ జడ్జి గారు, సదరు జడ్జి గారు ఏమడిగారంటే, ఇంజెక్షన్ ఇస్తున్నాము కానీ ఇది ఎప్పటి వరకు, ఒక యాక్టర్ కాలాంతరంగా బతుకున్నంత కాలమా, లేకపోతే తర్వాత ఆయన తర్వాత కూడానా, ఒక మనిషి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ఇంజంక్షన్ అనేది వర్తిస్తుందా అని ఒక క్వశ్చన్ కూడా అక్కడ లేవనెత్తారు ఆ కోర్టు కేసులో. సో దానికే ఆన్సర్గా ఇంకా సరైన సమాధానం రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే టెంపరీ ఇంటరిమ్ ఇంజంక్షన్ అయితే ఇచ్చారు ఆ కేసులో. నెక్స్ట్ మళ్ళీ జనవరిలోనే ఎప్పుడు నెక్స్ట్ హియరింగ్ ఉంది, దాంట్లో ఒక రిఫైన్డ్ ఆర్డర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఆ నెక్స్ట్ హియరింగ్లో. అసలు క్లియర్గా ఈ ఇంజంక్షన్ ఎప్పటి వరకు, ఆయన బతుకున్నంత కాలమా, దాని తదనంతరం ఆయన వంశస్థులు కూడా ఆ ఇంజంక్షన్కి వర్తిస్తుందా, అవన్నీ వాటి మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే జనరల్గా ఇది అంటే అడగగానే ఎవరైనా సరే అడగగానే ఇది పర్సనాలిటీ రైట్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే ఆల్రెడీ మిస్యూజ్ అయినట్టు మనం ఏమైనా అక్కడ ఆర్గ్యూ చేయాల్సి ఉంటుందా, ఎట్లా ఉంటుందా?
నేను ఇందాక చెప్పినట్టు డెఫినెట్గా అలా ఉంటేనే బెటర్. అంటే మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటేనే కదా మీ కేసు బలపడుతుంది. ఇప్పుడు nagarjuna గారి కేసులో కూడా ఆయన చాలా ఇలాంటి పిచ్చి పిచ్చి వెబ్సైట్స్ ఏదైతే ఆయన ఆయన ఇమేజ్ని, ఆయన ఫొటోస్ని మార్ఫ్ చేసి, వీడియోస్ని మార్ఫ్ చేసి ఇల్లీగల్గా వాడుతున్నారో ఆ యూఆర్ఎల్స్ అవన్నీ కూడా వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళ న్యాయవాదులు, ఆయన తరపున న్యాయవాదులు ఆ యూఆర్ఎల్స్ని, ఆ యొక్క వెబ్సైట్స్ని, ఐపీ అడ్రస్ని, everything they have given as evidence అవి. సో దాని ప్రకారంగానే ఇంటరిమ్ ఇంజంక్షన్లో ఈ ఇమీడియట్గా ఇవి ఏవైతే గుర్తించబడిన ఈ యూఆర్ఎల్స్ని అవన్నింటినీ ఇమీడియట్గా తీసేయాలి అని చెప్పి ఆ సదరు యూ ఆ కంపెనీస్కి అవన్నిటికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇంకేమైనా కొత్తగా ఉన్నా కూడా అవన్నీ గుర్తించి ఇమీడియట్గా you have to take it down అని చెప్పి జడ్జి గారు ఇవ్వడం జరిగింది. సో మనం అవి ఇస్తేనే బెటర్, అప్పుడు మన కేసు బలపడుతుంది, మనం అవి అడిగే ఇట్లాంటి ఇంజంక్షన్స్ మనకి ఫేవరబుల్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ పర్సనాలిటీ రైట్స్కి సంబంధించి ఇప్పుడు అంతా కూడా ఏఐ మయమైంది కాబట్టి వాయిస్ కానివ్వండి, ఫోటో, మేనరిజం అన్నీ కూడా ఏఐ ద్వారా క్రియేట్ చేయగలుగుతున్నారు. సో ఏఐకి సంబంధించి కూడా ఈ చట్టంలో ఈ పర్సనాలిటీ రైట్స్ ఇస్తారా ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ ఏఐ గురించి ఇప్పుడు ఇది చూస్తే ఇదంతా ఏఐ యూజ్ చేసే చేశారు వాళ్ళు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసే. ముఖ్యంగా this is a very dangerous time. ఇప్పుడున్న కాలం, ఇప్పుడున్న టెక్నాలజీని మనం చూస్తే చాలా భయం వేస్తుంటుంది. ముఖ్యంగా celebrities are very much vulnerable. ఇట్లాంటి వాటికి వాళ్ళే ఎక్కువ వల్నరబుల్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళవే ఎక్కువ యూజ్ చేస్తాం కదా, మీది నాదైతే ఎవరు చేయరు. సెలబ్రిటీస్వే ముఖ్యంగా మిస్యూజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో డెఫినెట్లీ ఢిల్లీ హైకోర్టుని వీళ్ళందరూ అప్రోచ్ అయ్యి, ఎందుకంటే అక్కడ సపరేట్ బెంచ్ ఉంది దీనికోసం, సపరేట్గా ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ బెంచే ఉంది కాబట్టి అందులో ఇచ్చే ఆ డివిజన్లో ఇచ్చే జడ్జ్మెంట్స్ అన్ని దేశం మొత్తం వర్తిస్తాయి కాబట్టి అందరు సెలబ్రిటీస్ ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయిస్తున్నారు. సో డెఫినెట్గా రానున్న రోజుల్లో ఈ కేసులు పెరుగుతాయి. చా అందరు సెలబ్రిటీస్ ఈ ఏఐ టెక్నాలజీ వల్ల ఇట్లా మిస్యూజ్ అవుతున్నారు కాబట్టి చాలామంది celebrities, not only just actors, నేను చెప్పినట్టు క్రికెటర్స్, పొలిటీషియన్స్, ఇంకా అందరూ ఎవరైతే ఎవరైతే మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువనే అనుకుంటున్నారో వాళ్ళు ఏమైనా సాక్ష్యాధారాలు దొరికితే ఇమీడియట్గా వాళ్ళందరూ ఢిల్లీ హైకోర్టుని అప్రోచ్ అయ్యి ఈ సోకాల్డ్ ఇంజంక్షన్స్ తెచ్చుకోవచ్చు. కానీ నేనేమనుకుంటున్నా అంటే రానున్న రోజుల్లో not only just Delhi high court, ఈ బెంచెస్, ఇది ఏదైతే ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ బెంచ్ అవుతుందో ఈ ఈ డివిజన్స్ని వేరే ఇతరత్ర హైకోర్ట్స్లో కూడా పెడితే, సౌత్లో అక్కడిక్కడ కూడా పెడితే, సో అందరూ సెలబ్రిటీస్ పాపం కష్టపడి ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళకుండా మిగతా హైకోర్ట్స్లో కూడా వాళ్ళని డైరెక్ట్గా ఆశ్రయించే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అది పెంచుతారన్న నమ్మకం కూడా నాకు ఉంది ఆ బెంచెస్ని.
అంటే ఇప్పుడు ఈ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ పాటించకుండా ఎవరైనా సరే మళ్ళీ యూజ్ చేశారనుకో, సో వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకు
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టు ఇందాక copyrights act కింద వాళ్ళ మీద కం డ్యామేజెస్ శిక్షలు పడతాయి, ఫైన్లు పడతాయి, trademark యాక్ట్ కింద పడతాయి, హెవీ కంపన్సేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు. అండ్ IT act కింద టూ థౌసండ్ కింద నేను చెప్పినట్టు అవైతే క్రిమినల్ కేసెస్ కింద పరిగణిస్తాం. IT act two థౌసండ్లో మీకు జైలు శిక్షలు అవి కూడా ఉంటాయి, ఒక విధంగా క్రిమినల్ పనిష్మెంట్స్ కూడా ఉంటాయి అందులో. సో అవి కూడా వర్తిస్తాయి. అది కాకుండా మీరు ఇంకా ఐపీసీ సెక్షన్స్ కూడా ఇంకేమన్నా మీ మీద ఇంకా నేను చెప్పినట్టు ఇందాక పోర్నోగ్రఫిక్ సైట్స్ వాటిలో ఇంకా ఇష్టం వచ్చినట్టుగా ఉల్లంఘిస్తే IT యాక్ట్లోనే జైలు శిక్షలు ఉన్నాయి. అట్ the same time మీరు ఐపీసీ పరంగా, I mean ఇప్పుడున్న భారతీయ న్యాయ సంహిత పరంగా కూడా దానికి సెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా మీరు కేసులు వేయచ్చు. ఇండివిజువల్ పోలీస్ స్టేషన్స్లో కూడా వెళ్ళి మీరు కంప్లైంట్లు ఇవ్వచ్చు ఆ ఇండివిజువల్స్ మీద. సో మీకు రెమెడీస్ అయితే చాలా ఉన్నాయి, కానీ దాని తగ్గట్టు మీకు ఫస్ట్ మీరు చేయాల్సింది కాకపోతే ఏంటంటే ఆ రెమెడీస్ అన్ని లేటర్ పార్ట్, వాళ్ళ మీద కంపెన్సేషన్, వాళ్ళకి శిక్షలు పడతారు, అవన్నీ ట్రైల్ అయిన తర్వాత. ఇప్పుడు ఇమీడియట్గా ఇది జరగకుండా ఆగాలంటే మీరు ఒక వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాలి. దానికే ప్రాపర్టీ ఇది పర్సనాలిటీ రైట్స్ ఇంజంక్షన్ అప్లికేషన్ వేసుకొని అందులో ఇంటర్మ్ ఇంజంక్షన్ అడిగితే మీరు, ఆర్ పర్మనెంట్ ఇంజంక్షన్ కూడా అడిగితే ఫస్ట్ ఇమీడియట్గా ఇవన్నీ వాళ్ళు చేయడానికి లేకుండా కోర్టు వారు ఆర్డర్ ఇస్తారు, ఇంటర్మ్ ఆర్డర్ ఇస్తారు, లేకపోతే పర్మనెంట్ ఇంజంక్షన్ కూడా ఇవ్వచ్చు. కొన్నిసార్లు కేసు ఇంకా డిస్మిస్ అయ్యే టైంకి ఆ అప్లికేషన్ పరంగా వాళ్ళు కోర్టు వారు నమ్మితే ఇతన్ని మిస్యూజ్ అవుతుందని పర్మనెంట్ ఇంజంక్షన్ కూడా ఇస్తారు. మీరు ఫస్ట్ అయితే అప్పుడు మీ ప్రైవసీని మీరు ఇవన్నీ కాపాడుకోగలుగుతారు. దాని తర్వాత ఇంకా ఆ చేసిన వ్యక్తుల మీద శిక్షలు, ఫైన్స్, మీకు కంపెన్సేషన్ రావడం వాళ్ళ నుంచి, లేకపోతే వాళ్ళకి జైలు శిక్షలు పడతాం, అవన్నీ ఇంకా కేసు యొక్క ట్రయల్ ద్వారా నెక్స్ట్ దాని మీద ఆధారపడి ఉంటుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా వ్యక్తులకు సంబంధించి వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ ఫోటోలను కానివ్వండి, లేదంటే వాళ్ళ వాయిస్ను కానివ్వండి, వాళ్ళ మేనరిజాన్ని కానివ్వండి, సో వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని, సో వాళ్ళ అనుమతి లేకుండా వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవడం ద్వారా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను కానివ్వండి, వాళ్ళ ప్రైవసీని కూడా ఉల్లంఘించినట్టు అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ మాయా నడుస్తున్నటువంటి నేపథ్యంలో చాలామంది కూడా దీన్ని మిస్యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా సెలబ్రిటీలు దీని బారిన పడి చాలామంది కూడా నష్టపోతున్నటువంటి నేపథ్యంలో కోర్టులు అంటే ప్రత్యేకంగా ఢిల్లీ హైకోర్టులో ఉన్నటువంటి ఒక సపరేట్ బెంచ్ ఈ పర్సనాలిటీ రైట్స్ని సంబంధించినటువంటి కేసులను కూడా వింటుంది. దానికి సంబంధించినటువంటి ఇంజంక్షన్ ఆర్డర్ను కూడా ఇస్తున్నటువంటి నేపథ్యంలో సెలబ్రిటీలు అంతా కూడా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయిస్తున్నారని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక రాబోయే కాలంలో ఇది ఇంకా ఎక్కువగా పెరిగిపోయేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని హైకోర్టులో కూడా దీనికి ఒక సపరేట్గా ఒక బెంచ్ ఉంటే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన అయితే వ్యక్తం చేస్తున్నారు.